నమస్తే, welcome to Anudeep channel. ఎవరైతే ఈశావాస్య ఉపనిషత్ చూడలేదో వాళ్ళు ఖచ్చితంగా ఈశావాస్య ఉపనిషత్ చూసి ఆ తర్వాత కేనోపనిషత్కి రండి. ప్రీవియస్ వీడియోలో మనం ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, అంటే మన మనసుకు వచ్చే ప్రతి ఒక్క ఆలోచన ఆత్మను గుర్తు చేస్తుంది అని మనం తెలుసుకున్నాం. ఆ ఆలోచనకి కారణం ఏంటి అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? అదే ఆత్మ చైతన్యం. ఆ ఆత్మ చైతన్యం వల్లే మన మనసు, మన ఇంద్రియాలు పనిచేస్తున్నాయని తెలుసుకున్నాం. ఇప్పుడు రానున్న మంత్రం ఏం చెప్తుందంటే, ఒరే బాబు, ఇప్పుడే ఇక్కడే ఈ ప్రపంచంలోనే నువ్వు ఆత్మ సాక్షాత్కారాన్ని పొందు, లేకపోతే సర్వనాశనమే. ఎవడైతే సమస్త జీవుల్లోనూ తన ఆత్మగా చూస్తున్నాడో, ఎవడైతే సమస్త ప్రపంచాన్ని నేను అనే భావంతో చూస్తున్నాడో వాడు ఈ ఇంద్రియ ప్రపంచాన్ని, అంటే ఇంద్రియాలతో మనసుతో అనుభవించేటటువంటి ఈ అజ్ఞానం ఏదైతే ఉందో దాన్ని అతిక్రమించి అమృతత్వాన్ని పొందుతాడు. ఎందుకు ఈ జన్మే అంటున్నాడు? ఈ జన్మలోనే పొందు అని ఎందుకు అంటున్నాడు? మీకు ఈశావాస్య ఉపనిషత్తులో కర్మ సిద్ధాంతం గురించి చెప్పాను. పార్ట్ టూ, పార్ట్ త్రీ మొత్తం కూడా కర్మ సిద్ధాంతం గురించి చెప్పాను. ఆ జంతువులు ఏవైతే ఉన్నాయో, పశుపక్షాదులు ఏవైతే ఉన్నాయో వాటికి ఆత్మజ్ఞానం పొందే అధికారం లేదు, వాటికి కర్మలు చేసేటటువంటి అధికారం లేదు. దేవతలకు కూడా కర్మాధికారం ఉండదు. కేవలం మనిషి మాత్రమే కర్మాధికారం గలవాడు. కేవలం మనిషి మాత్రమే ఆత్మజ్ఞానాన్ని సంపాదించగలడు. ఓ కుక్కను తీసుకొచ్చి నువ్వు రామానిపి అనదు, అంతే. ఆ జన్మకంతే. అది కేవలం దుఃఖాన్ని, తన యొక్క కర్మ ఫలితాన్ని అనుభవించడానికి మాత్రమే జన్మించాయి. కేవలం మనిషి మాత్రమే ఆత్మజ్ఞానాన్ని పొందగలడు. అటువంటి ఈ మనిషి జన్మని ఎత్తినందుకు మనం ఈ జన్మని సార్థకం చేసుకోవాలా లేదా? ఈ మానవ శరీరం ఎంత ఇంపార్టెంటో మీకు అర్థమవుతుందా లేదా? కానీ మనం ఏం చేస్తున్నాం? కాలక్షేపం చేస్తున్నాం. తినడం, పడుకోవడం, డబ్బు సంపాదించడం, వాళ్ళ మీద వీళ్ళ మీద ఒరలడం, అదే పని, ఇంకేం ఉండదు మనకి. ఈ జన్మలోనే ఆత్మజ్ఞానాన్ని పొందు అని మనిషికి మాత్రం ఎందుకు చెప్తున్నాడు ఈ ఉపనిషద్ ఋషి? జంతువులకు చెప్పొచ్చు కదా. ఎందుకు? వాళ్ళకి బుద్ధి లేదు, విచక్షణ జ్ఞానం లేదు, వాటికి కర్మాధికారం లేదు, ఇంకా ఆ జన్మకు అంతే అవి. నీకు మాత్రం ఎందుకు చెప్తున్నాడు? ఎందుకంటే నీకు బుద్ధి ఉంది, ఉచిత అనుచిత నిర్ణయాలు తీసుకునేటటువంటి శక్తి నీకుంది, ఆత్మజ్ఞానాన్ని పొందేటటువంటి అర్హత కూడా నీకుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? ఓ రామాయణం తెలియదు, మహాభారతం తెలియదు, పురాణాలు తెలియదు, ఏమీ తెలియదు, ఉపనిషత్తులు అంటే ఏంటో తెలియదు. ఈ ఇంద్రియాలు మనసుకి లొంగిపోయి అవి చెప్పినట్టు మనం వింటున్నామే కానీ మనం చెప్పినట్టు అవి వినట్లేదు. అందుకే అంటున్నాడు, ఈ జన్మలోనే ఆత్మసాక్షాత్కారాన్ని పొందు, వచ్చే జన్మలో ఎక్కడ పుడతావో ఏమైపోతావో కూడా తెలియదురా బాబు. కాబట్టి ఇప్పుడే ఇక్కడే ఆత్మసాక్షాత్కారాన్ని పొందు, లేకపోతే సర్వనాశనమే. నీకు మాత్రమే ఆత్మజ్ఞానాన్ని పొందేటటువంటి అర్హత ఉంది. నువ్వే సాధన చేయగలుగుతావు, నువ్వే ఉపాసన చేయగలుగుతావు, నువ్వే జపం చేయగలుగుతావు, నువ్వే పూజలు చేయగలుగుతావు. కాబట్టి సమస్త జీవుల్లో కనిపించేటటువంటి ఈ సమస్త ప్రపంచం ఏదైతే ఉందో ఆత్మస్వరూపంగా చూడు, అంతటా ఈశ్వర స్వరూపాన్ని పరమాత్మ స్వరూపంగా చూడు అని చెప్తున్నాడు. మీకు చెప్పాను, సమస్త ప్రపంచము కూడా నామరూపాత్మకమే, నామం రూపమే ఈ సమస్త ప్రపంచం.
సముద్రాలు నామం రూపం, కొండలు నామం రూపం, మనుషులు, జంతువులు నామరూపాలు. ఈ నామరూపాత్మకమైన దృష్టిని త్యాగం చేసి అక్కడున్నది ఈశ్వరుడే అనేటటువంటి దృష్టిని అలవరుచుకో. అర్థమవుతుందా? ఒక బంగారం ఉంది, ఆ బంగారంతో ఒక ఉంగరాన్ని తయారు చేయి. నువ్వేం చేస్తున్నావు? ఆ ఉంగరాన్ని చూస్తున్నావు. అంటే ఆ నామం రూపమైన ఉంగరాన్ని చూస్తున్నావు. కానీ దానికి కారణమైనది బంగారం అని నువ్వు ఎప్పుడైనా చూస్తున్నావా? లేదు. అదేవిధంగా ఈ సమస్త ప్రపంచము కూడా ఉంగరంలాగా, అంటే నామరూపాత్మకమైనదే. ఈ సమస్త నామరూపాత్మకమైన ప్రపంచం ఏదైతే ఉందో దానికి కారణం ఆ ఈశ్వరుడే. అంటే ఈ బంగారం ఏదైతే ఉందో ఆ ఉంగరాన్ని మొత్తము వ్యాపించినట్టు ఆ పరమాత్మ ఈ సమస్త ప్రపంచాన్ని వ్యాపించి ఉన్నాడు. కానీ మన దృష్టి అలా లేదు. మనం అలా చూడలేం. సమస్త ప్రపంచాన్ని మనం అలా చూడలేం. మనం కేవలం నామరూపాలుగా మాత్రమే చూస్తాం ఈ సమస్త ప్రపంచాన్ని. అందుకే అంటున్నాడు, బాబు ఈ సమస్తాన్ని ఈశ్వర స్వరూపంగా చూడు, ఆత్మస్వరూపంగా చూడు. ఆ నామరూపాత్మకమైన దృష్టిని త్యాగం చేసి అక్కడ ఉన్నది ఈశ్వరుడే, పరమాత్మే అని చూడు అని అంటున్నాడు. సరే, సమస్త ప్రపంచాన్ని ఈశ్వరునిగా, పరమాత్మగా చూడు అని చెప్తున్నావు. నేను చూస్తున్నా ఈ సమస్త ప్రపంచాన్ని నేను పరమాత్మగా చూస్తున్నా. మరి నేనెవరిని? నేను ఆత్మని. ఇప్పుడు నా ఆత్మ ఏం చేస్తుంది? బయట కనిపించే సమస్త ప్రపంచం ఏదైతే ఉందో దాన్ని పరమాత్మగా చూస్తుంది. అప్పుడు చూసేటటువంటి ఈ పరమాత్మ ఒకటి, చూసేవాడు ఆత్మ ఒకటి, రెండొచ్చాయి. అర్థమవుతుందా? నువ్వు సమస్త ప్రపంచాన్ని పరమాత్మగా చూస్తున్నావు, కరెక్టే, బానే ఉంది. కానీ చూస్తున్నావు అంటే ఎవరు నువ్వు? ఆత్మస్వరూపమే కదా. వాళ్ళు చూడబడేది ఏంటిది? పరమాత్మే కదా. అంటే ఇప్పుడు రెండు వచ్చాయా లేదా? పరమాత్మ ఆత్మ అని రెండు వచ్చాయా లేదా? అలా రెండుగా ఎందుకు చూస్తున్నావు? సర్వము ఈశ్వర స్వరూపమే అయినప్పుడు, సర్వం పరమాత్మే అయినప్పుడు నువ్వు ఆత్మగా, బయట కనిపించేది పరమాత్మగా ఎందుకు చూస్తున్నావు? ఎందుకు అంటే నువ్వు శరీరం మేరకే లిమిట్ అయిపోయావు. ఆ సర్వవ్యాపకంగా ఉన్న పరమాత్మ ఏమైంది? నీ శరీరం మేరకే లిమిట్ అయిపోయింది, పరిమితమైపోయింది. ఇక్కడొచ్చింది కేనోపనిషత్. నువ్వు ఈ శరీరం మేరకే ఆత్మ అనుకుంటున్నావు, బయట కనిపించేది పరమాత్మ అనుకుంటున్నావు. నువ్వు ఈ శరీరాన్ని పగలగొట్టు, ఏమవుతుంది? నీలో ఉన్న ఆత్మ బయట ఉన్న ఆత్మ ఒకటే. అప్పుడు అది నువ్వు దానికి పరమాత్మ అని పేరు పెట్టుకుంటావో ఆత్మ అని పేరు పెట్టుకుంటావో నీ ఇష్టం. ఆత్మ అన్న పరమాత్మ అన్న ఒకటే. నువ్వు శరీరం మేరకే ఉన్నావు కాబట్టి ఆత్మై కూర్చున్నావు. నీ శరీరం బయట పరమాత్మై కూర్చుంది. ఇప్పుడు కుండ లోపల ఉండేటటువంటి ఖాళీ, బయట ఉన్న ఖాళీ రెండు ఒకటే. ఆ కుండ ఏమనుకుంటది? నా లోపల కొంచెమే ఖాళీ ఉంది, నా బయట సర్వవ్యాపకమైన ఖాళీ ఉంది అని అనుకుంటది. కానీ ఎప్పుడైతే ఆ కుండ అనేటువంటి నామాన్ని రూపాన్ని పగలగొట్టావనుకో, ఆ కుండలో ఉన్న ఖాళీ బయట ఉన్న ఖాళీ ఒకటే. అదేవిధంగా నీ నామరూపాత్మకమైన ఈ శరీరాన్ని పగలగొట్టావనుకో, నీలో ఉన్న ఆత్మ బయట ఉన్న ఆత్మ ఒకటే. కానీ మనమేం చేస్తున్నాం? బయట ఏదైతే సమస్త ప్రపంచం కనిపిస్తుందో దాన్ని పరమాత్మగా, చూసేవాడివి నువ్వు ఆత్మగా రెండెందుకు చూస్తున్నావురా బాబు? ఉన్నది ఒకటే అయినప్పుడు రెండెందుకు చూస్తున్నావు? కాబట్టి ఇప్పుడు ఏమర్థమైంది? బయట కూడా పరమాత్మని అర్థమైంది, లోపల నీ లోపల ఉన్నది కూడా పరమాత్మని అర్థమైంది. అప్పుడు బయట ఉన్నది లోపల ఉన్నది నువ్వే.
నువ్వేనా కాదా? అప్పుడు ఉన్నదేంటిది? నువ్వు మాత్రమే, ఒకటే. ఇప్పుడు బయట కనిపించే సమస్త ప్రపంచము నీ లోపల ఉన్న ఆత్మ ఒకటే అని అర్థమైందా లేదా? నీ దృష్టి అప్పుడు ఎలా అవుతుంది? ఇదంతా నేనే, ఈ సమస్త ప్రపంచము నేనే అని చూస్తావా లేదా? నా లోపల ఉన్న ఆత్మ, బయట ఉన్న ఆత్మ రెండు ఒకటే అన్నప్పుడు సమస్తము నేనే, ఈ శరీరంలో ఉన్నది నేనే, పక్కనోడి శరీరంలో ఉన్నది నేనే, ఆ పక్కన జంతువులో ఉన్నది నేనే, ఈ సమస్త ప్రపంచంలో ఉన్నది నేనే. అంటే నేను మాత్రమే ఉన్నా, ఉన్నది నేను ఒక్కడనే అనేటటువంటి దృష్టితో నువ్వు చూస్తూ ఉంటావు. అదే అంటున్నాడు, సమస్త జీవుల్లోనూ సమస్త ప్రపంచాన్ని నీవుగా చూడు అని. అంటే నీ స్వరూపంగా, నీ ఆత్మ చైతన్యంగా చూడు అని. అప్పుడు నువ్వేమవుతావు? ఈ శరీరాన్ని దాటి సర్వవ్యాపకమైపోతావు. ఈ శరీరం పెరగడం కాదు సర్వవ్యాపకం అంటే. ఇప్పుడు నువ్వు శరీరం వరకే ఉన్నావు, కరెక్టే. ఈ శరీరం వరకే ఉన్నావు కాబట్టి నువ్వు సర్వవ్యాపకం అయిపో అంటే దాని అర్థం నీ శరీరాన్ని పెంచడం కాదు దాని ఉద్దేశం. నీ లోపల ఉండేటటువంటి జ్ఞానం, నీ లోపల ఉండేటటువంటి ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది సర్వవ్యాపకం అయిపోవాలి. అది ఎప్పుడైతే సర్వవ్యాపకం అయిపోయిందో అందరిలోనూ ఉన్న ఆత్మ, నీలోనూ ఉన్న ఆత్మ ఒకటే. ఇప్పుడు ఆ కుండలో ఉన్న ఖాళీ, బయట ఉన్న ఖాళీ ఎలా అయితే ఒకటో, అదేవిధంగా నీలోనూ ఉన్న ఆత్మ సమస్త ప్రపంచంలో ఏదైతే వ్యాపించి ఉందో అది కూడా నువ్వే. కాబట్టి ఇప్పుడు నువ్వు ఎలా చూస్తావు? అంతా నీ స్వరూపంగా చూస్తావు. ఈ శరీరం ఎలా అయితే నేను నేను అనుకుంటున్నానో అదేవిధంగా ఈ సమస్త ప్రపంచాన్ని కూడా నేను నేను అనేటటువంటి భావంతోనే ఉంటావు. అలా ఎప్పుడైతే గుర్తించావో అప్పుడు నువ్వు నీ ఆత్మస్వరూపంగా దర్శిస్తూ ఉంటావు, నీ ఆత్మని దర్శిస్తూ ఉంటావు. బానే ఉందండి, మీరు సర్వం ఈశ్వర స్వరూపంగా, సర్వము నా స్వరూపంగా ఉన్నది నేనే అని చూడమంటున్నారు. కానీ అనుభవించేది ఎవడు? నేను. నేను శరీరం మేరకే ఉన్నా, నేను సర్వంగా వ్యాపించలేదు. నేను కర్మలు చేస్తున్నా, సుఖదుఖాలు అనుభవిస్తున్నానా లేదా? మరి మీరు సర్వం వ్యాపించు, అంతా ఈశ్వర స్వరూపాన్ని చూడు అంటే ఎలా అవుతుంది? ఎప్పుడైతే సర్వవ్యాపంగా ఉన్న ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది నీ శరీరం మేరకి లిమిట్ అయిపోయింది. అప్పుడు దానికి కర్త అనేటటువంటి పేరు వచ్చింది. కర్త అంటే ఎప్పుడైతే ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది శరీరం మేరకి లిమిట్ అయిపోయిందో, ఈ శరీరాన్ని, ఇంద్రియాల్ని, మనసును పట్టుకొని ఈ శరీరం మేరకే ఉండిపోయింది. అలా ఉండిపోయేసరికి దానికి అహంకారం అనేది వచ్చింది. అహంకారం అంటే ఇంకా ఈ శరీరాన్ని నేనే, నేను ఈ నేనే ఈ శరీరాన్ని అనేటటువంటి అహంకారం అనేది వచ్చింది. బయట కనిపించే ఈ సమస్త ప్రపంచం ఏదైతే ఉందో దానికి లొంగిపోయింది. ఎప్పుడైతే సర్వవ్యాపకంగా ఉన్నటువంటి ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో అది నీ శరీరం మేరకే లిమిట్ అయిపోయింది. అప్పుడు నీ శరీరం మేరకే లిమిట్ అయిపోయిన ఆత్మ ఒకటి, బయట కనిపించే ప్రపంచం ఒకటి, రెండొచ్చాయి. అప్పుడు నీలో ఉన్న ఆత్మ ఏమైంది? బయట కనిపించే ప్రపంచాన్ని అనుభవించాలి. ఈ శరీరం సహాయంతో, ఈ ఇంద్రియాల సహాయంతో, ఈ మనసు సహాయంతో బయట కనిపించేటటువంటి ప్రపంచాన్ని అనుభవించాలి, పొందాలి అనేటటువంటి అజ్ఞానం కలిగింది. ఆ అజ్ఞానం వల్లే నువ్వు కర్మ చేస్తున్నావు. ఇప్పుడు అర్థమైందా కర్మ ఎందుకు చేస్తావు? ఈ ప్రపంచాన్ని నీకు అన్యంగా చూస్తున్నావు, నీ స్వరూపంగా వేరుగా చూస్తున్నావు.
అలా నీ స్వరూపానికి వేరుగా చూడడం వల్లే నీకు కోరిక అనేది జన్మించింది. దాన్ని పొందాలి, దాన్ని సాధించాలి, దాన్ని అనుభవించాలి అని. అదే ఎప్పుడైతే సమస్తము నీ స్వరూపమాన్ని చూసావో అప్పుడు ఉన్నది నువ్వు మాత్రమే కాబట్టి కోరికలు అనేవి ఉండవు. నువ్వు ఈ శరీరం మేరకే లిమిట్ అయిపోయావు కాబట్టి ప్రపంచాన్ని నీకు వేరుగా చూస్తున్నావు. అలా ప్రపంచాన్ని నీకు వేరుగా చూసేసరికి దాన్ని పొందాలి అనేటటువంటి కోరిక జన్మించింది. ఆ కోరిక వల్ల కర్మ చేస్తున్నావు. ఆ కర్మ వల్ల అది పాపం పుణ్యంగా మారుతుంది. ఆ పాపం పుణ్యం వల్ల సుఖ దుఃఖాలు అనుభవిస్తున్నావు. అర్థమవుతుందా? నువ్వు శరీరం మేరకే ఎందుకు లిమిట్ అయిపోతున్నావు? అందుకే కేనోపనిషత్ వచ్చింది, బాబు నువ్వు శరీరం మేరకే లేవు. ఆ ఆ కళ్ళు, ఆ ముక్కు, ఆ చెవి, ఆ ఇంద్రియాలు, మనసు ఏవైతే ఉన్నాయో అవి ఆత్మ కాదు. నువ్వు ఏదైతే ఈ శరీరాన్ని నేనే అనుకుంటున్నావో అది అసలైన నేను కాదు. దానికి శక్తినిచ్చేది ఒక ఆత్మ చైతన్యం ఉంది. ఈ శరీరానికి మనసుకి శక్తినిచ్చేది ఒక ఆత్మ చైతన్యం ఉంది. అదే నీ స్వరూపం అని కేనోపనిషత్ చెప్తుంది మనకి. కానీ మనమేం చేస్తున్నాం? ఈ ఇంద్రియాలకు మనసు లొంగిపోయి ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతున్నాం. ఏది పడితే అది చేస్తున్నాం. ఇంద్రియాలు మనసు చెప్పేదే మనం చేస్తున్నాం. కానీ మనం చెప్పిన మాట ఇంద్రియాలు మనసు వినట్లేదు. మీకు చెప్పాను గుణాల గురించి, సత్వగుణం, రజోగుణం, తమోగుణాల గురించి మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పుకుంటూ వచ్చాం. ఇప్పుడు అర్థమైందా? కాబట్టి సర్వము నీవే అని గుర్తించు. అంతా నీ ఆత్మస్వరూపమే, అంతా నీ ఆత్మస్వరూపమే అని చూసేవాడికి సుఖదుఖాలు ఉండవు, జనన మరణాలు ఉండవు, మోహశోకాలు ఉండవు, ఒక దాని మీద కోపం ఉండదు, ఒక దాని మీద ప్రేమ ఉండదు. ఎందుకంటే సమస్తం వాడే కాబట్టి, అంటే నేనే కాబట్టి, ఉన్నది నేను మాత్రమే కాబట్టి ఒకరి మీద నాకు కోపం ఎందుకు వస్తుంది, ఒకరి మీద నాకు ప్రేమ ఎందుకు వస్తుంది? ఉన్నది నేనే కాబట్టి ఒకదాన్ని పొందాలి అనేటటువంటి ఆశ నాకు ఎందుకు కలుగుతుంది? నాకు వేరుగా ఉంటే నేను పొందుతా, అది కూడా నేనే అయినప్పుడు ఇంకేం పొందుతా? పొందాలనేటువంటి కోరిక కూడా ఉండదు కాబట్టి కోరికలు లేవు. మనసు కదిలేంత వరకు నీ కోరికలు జన్మిస్తూనే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే అంతా నీ స్వరూపమే అని చూస్తున్నావో ఇప్పుడు మనసు అనేది ఆలోచించదు. కోరికలు లేవు కాబట్టి మనసు ఆలోచించదు. ఆలోచించదు కాబట్టి అదేమవుతుంది? అంతర్ముఖమవుతుంది. ఆ మనసు ఏదైతే ఉందో అంతర్ముఖం అవుతుంది. మనస్సే అంతర్ముఖం అయినప్పుడు ఇంకా ఇంద్రియాలు పనిచేయవు. ఇంద్రియాలు ఆటోమేటిక్గా అంతర్ముఖం అయిపోయినాయి. ఆ తర్వాత మనసు అంతర్ముఖం అయిపోయింది కాబట్టి నీ ఇంద్రియాలు మనసు ఇవన్నీ అంతర్ముఖం చేసుకొని నీలో ఉన్న ఆత్మ చైతన్యం ఏదైతే ఉందో దాన్ని అనుభవిస్తూ ఉండు. అది మాత్రమే నీ నిజమైన ఆత్మస్వరూపం అని చెప్తుంది ఈ కేనోపనిషత్. ఇంతటితో మనకి కేనోపనిషత్తులో రెండు అధ్యాయాలు అయిపోయాయి. ఇంకా మూడు నాలుగు అధ్యాయాలు మిగులున్నాయి. ఇప్పుడు మూడవ అధ్యాయంలోకి ప్రవేశిస్తున్నాం. ఈ మూడవ అధ్యాయం ఏదైతే ఉందో అది ఒక కథతో ప్రారంభమవుతుంది. అదేంటండి, ఉపనిషత్తులు అంటేనే బ్రహ్మ విద్య కదా, ఆత్మజ్ఞానం కదా, ఇందులో కథలు ఉండడం ఏంటి అనేటువంటి డౌట్ మనకు వస్తుంది. మనకు ఉపనిషత్తులు ఆత్మజ్ఞానాన్ని బోధిస్తాయి, కానీ అవి మనకు అర్థం కాదు. ఆ జ్ఞానాన్ని పట్టుకునేటటువంటి సామర్థ్యం, శక్తి మనకు ఉండదు.
అందుకే ఆ ఉపనిషత్తులు ఏం చేస్తాయి, కొన్ని కొన్ని ఉపమానాలు చెప్తూ ఉంటాయి, అంటే ఎగ్జాంపుల్స్ ఇస్తూ ఉంటాయి. ఆ ఎగ్జాంపుల్స్ కూడా మనకు సరిగ్గా అర్థం కాదు కొంతమందికి. కాబట్టి కథల రూపంలో మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఈ కథల ద్వారా అయినా నీకు తేలిగ్గా అర్థమవుతుంది బాబు అని కొన్ని కథలు అనేవి ఈ ఉపనిషత్తు చెప్తూ ఉంటుంది. అదేవిధంగా మనకి ఈ కేనోపనిషత్తులో మూడో అధ్యాయం ఏదైతే ఉందో ఒక కథ రూపంలో ప్రారంభమవుతుంది. ఈ కథ ఎవరి గురించి అంటే దేవతలకు రాక్షసులకు మధ్య. దేవతలకు రాక్షసులకు నిరంతరం ఏదో ఒక యుద్ధం జరుగుతూనే ఉంటుంది. దేవతలంటే మంచివారు, వివేకవంతులు, వాళ్ళకి సత్వగుణం మాత్రమే ఉంటుంది. మరి రాక్షసులంటే దుర్మార్గులు, వాళ్ళకి రజోగుణం తమోగుణం మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎప్పుడు వీళ్ళిద్దరికీ అంటే దేవతలకి రాక్షసులకి యుద్ధం జరుగుతూనే ఉంటుంది. అలానే ఒకసారి ఒక యుద్ధంలో ఈ రాక్షసులదే పై చేయి, రాక్షసులే గెలిచేటటువంటి అవకాశం చాలా ఉంది. ఈ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బలహీనపడిపోయారు, వాళ్లకు ఉండేటటువంటి శక్తి సామర్థ్యాలు పూర్తిగా నశించిపోయాయి. అప్పుడు ఆ దేవతలందరూ ఏం చేశారు, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. ఓ నారాయణ, మేము ఆ రాక్షసుల చేతుల్లో ఓడిపోతున్నాము, మాకు సహాయం చెయ్యి అని విష్ణుమూర్తిని వేడుకుంటారు. అప్పుడు ఆ విష్ణుమూర్తి, నేను ఉన్నా లేరా, పోండి మీరు, నేను చూసుకుంటా కదా అని అంటాడు. ఆ ధైర్యంతో వాళ్ళు వెళ్ళి యుద్ధం చేస్తారు. ఆ రాక్షసులను ఓడించి విజయవంతులు అవుతారు. అలా విజయాన్ని పొందిన ఆ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అహంకారం అనేది పెరిగిపోతుంది. ఈ విజయం మా వల్లే కలిగింది, ఎవరికి వాడు అహంకారంతో ప్రవర్తిస్తున్నాడు, నేనే లేకపోతే ఈ యుద్ధం అనేది గెలిచేవాళ్ళం కాదు అని ఎవ్వరికి వాడు విర్రవీగిపోతున్నాడు, అహంకారంతో ప్రవర్తిస్తున్నారు. ఈ విజయానికి, ఈ వైభవానికి మేమే కారణం అని విర్రవీగిపోతున్నారు. ఇలా గర్వంతో అహంకారంతో ప్రవర్తిస్తున్నారు ఆ దేవతలు. ఇది విష్ణుమూర్తి గమనించాడు. ఈ గర్వము ఏదైతే ఉందో, ఈ అహంకారం ఏదైతే ఉందో అది పతనానికి కారణమవుతుంది. రాక్షసులు ఈ అహంకారంతో గర్వంతో ఉండడం వల్లే పతనాన్ని పొందుతూ ఉంటారు ఎల్లప్పుడూ. అదేవిధంగా ఈ దేవతలు కూడా ఈ క్షణం గర్వంగా అహంకారంతో ప్రవర్తిస్తున్నారు. ఈ అహంకారం ఏదైతే ఉందో అది పతనానికి కారణమవుతుంది. కాబట్టి ఆ విష్ణుమూర్తి ఏం చేశాడు, వీళ్ళకి గుణపాఠం చెప్పాలి, వీళ్ళ యొక్క అహంకారాన్ని గర్వాన్ని అణిచివేయాలి అని అనుకున్నాడు. అప్పుడు ఆ దేవతలు ఎదురుగా ఒక అద్భుతమైన రూపం ప్రత్యక్షమయ్యింది. తేజోవంతమైన ఒక రూపం ప్రత్యక్షమయ్యింది. దాన్ని యక్షిణి అంటారు. యక్షిణి అంటే పూజనీయమైనది. పూజనీయమైనది ఎవరు? ఇంకా పరమాత్మ మాత్రమే. కాబట్టి ఒక అద్భుతమైన రూపం ఆ దేవతలు ఎదురుగా ప్రత్యక్షమయ్యింది. ఆ దేవతలు ఆ రూపాన్ని చూశారు. చూసి ఆశ్చర్యపోయారు, ఒక్కసారిగా భయపడిపోయారు. అప్పుడు ఆ ఇంద్రుడు ఎవడైతే ఉన్నాడో అగ్నిదేవునికి చెప్తారు, ఓ అగ్నిదేవా, ఆ రూపమేంటో వెళ్ళి కనుక్కో, ఆ రూపమేంటో తెలుసుకోవడానికి పంపిస్తాడు. అగ్నిదేవుడు సరే అని అక్కడి నుంచి ఆ రూపం దగ్గరికి వెళ్తాడు. రూపం దగ్గరికి వెళ్ళిన తరువాత నోట మాట రాదు.
ఏం మాట్లాడ్డింకా. ఆ రూపమే ఆ అగ్నిదేవుడికి ప్రశ్నిస్తుంది, ఏ ఎవరు నువ్వు? అప్పుడు అగ్నిదేవుడు సమాధానమిస్తాడు, నేను అగ్నిదేవుణ్ణి. నువ్వు అగ్నివైతే నాకెందుకు? నీలో ఉండేటటువంటి శక్తి ఏంటో నాకు చెప్పు ఫస్ట్. నాలో ఉన్న శక్తి సమస్త ప్రపంచాన్ని కాల్చివేస్తా, దహించి వేస్తా, అదే నా శక్తి. ఓ అవునా? అయితే ఒక గడ్డి పోచని అక్కడ పెడుతున్నా, ఆ గడ్డి పోచని కాల్చి చూద్దాం, ఆ గడ్డి పోచ నాకెంత అని చెప్పేసి గర్వంతో అహంకారంతో తనకుండేటువంటి సమస్త శక్తి ఏదైతే ఉందో అగ్ని, ఆ అగ్ని యొక్క శక్తి ఏదైతే ఉందో దాన్ని ఆ గడ్డిపోచ మీద ప్రయోగిస్తాడు. అలా గడ్డిపోచ మీద ప్రయోగించినప్పుడు ఆ గడ్డి కాలుతుందా? కాలదు. ఒక రవ్వంత కూడా కాలదు. కాలడమే కాదు, రంగు కూడా మారదు. మనం కాలిస్తే రంగు మారుతుంది, అలా రంగు కూడా మారలేదు. ఆ గడ్డిపోచ ఎలా ఉందో అలానే ఉంది. అప్పుడు అగ్నిదేవుడికి అర్థమవుతుంది, ఏంటి నా శక్తి ఏదైతే ఉందో నేను సర్వము సమస్త ప్రపంచాన్ని నేను కాల్చివేయగలుగుతా, అటువంటిది ఈ గడ్డి పోచని కాల్చలేకపోతున్నానా? ఆయనకుండేటటువంటి గర్వం, ఆయనకుండేటటువంటి అహంకారం అంతా కూడా పోయాయి. ఇంకా చేసేదేమీ లేదు అని అక్కడి నుంచి రిటర్న్ వెళ్ళిపోతాడు. రిటర్న్ వెళ్ళిపోయి ఇంద్రదేవుడితో, ఓ ఇంద్రదేవా, నేను ఆ రూపం ఏంటో తెలుసుకోలేకపోయాను, మీరు ఇంకొకరిని ఎవరినన్నా పంపించండి అని అంటాడు. అప్పుడు ఇంద్రుడు వాయుదేవుణ్ణి పంపిస్తాడు. వాయుదేవా, నువ్వైనా ఆ రూపం ఏంటో తెలుసుకోపో అని పంపిస్తాడు. అప్పుడు వాయుదేవుడు కూడా ఆ రూపం దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి వాయుదేవుడికి కూడా నోట మాట రాదు. ఆ యక్షిని రూపమే వాయుదేవుణ్ణి ప్రశ్నిస్తుంది, ఏ ఎవరు నువ్వు అని అంటుంది. అప్పుడు వాయుదేవుడు సమాధానమిస్తాడు, నేను వాయుదేవుణ్ణి. ఓ నువ్వు వాయుదేవునివా? అయితే నాకేంటి, నీలో ఉన్న శక్తి ఏంటి అది చెప్పు నాకు. నా శక్తి సమస్త ప్రపంచాన్ని కూడా ఎగరగొట్టేయగలను, ఏ వస్తువైనా సరే కదిలేటట్టు చేయగలను, అదే నా శక్తి అని అంటాడు. అప్పుడు ఈ యక్షిని రూపం, ఓ అవునా, అయితే సరే అక్కడ ఒక గడ్డి పొరచ ఉంది, దాన్ని కదిలించి చూద్దాం అని అంటది. అదెంతసేపు అని చెప్పేసి ఆ వాయువు కూడా తనకుండేటటువంటి సమస్త శక్తిని ఆ గడ్డిపోచ మీద ప్రయోగిస్తాడు. ఆ గడ్డి పరక కదలదు, ఒక్క ఇంచు కూడా, ఒక అంగుళం కూడా కదలదు. అక్కడి నుంచి చేసేదేమీ లేక వెళ్ళిపోతాడు. వెళ్ళి ఇంద్రుడి దగ్గర, ఓ ఇంద్రదేవా, నేను ఆ రూపం ఏంటో తెలుసుకోలేకపోయాను. అప్పుడు ఆ ఇంద్రుడు, ఓరిని, ఓ అగ్నిదేవా, ఓ వాయుదేవా, నీ వల్ల కాలేదా, సరే నేనే వెళ్తా అని చెప్పేసి ఆ ఇంద్రుడే స్వయంగా ఆ రూపం ఏంటో తెలుసుకోవాలని వెళ్తాడు. కొంత దూరం వచ్చాక, ఆ రూపం దగ్గరికి వచ్చాక ఆ యక్షిణి రూపం ఏదైతే ఉందో అది మాయమైపోతుంది. మాయమైపోతుంది. అప్పుడు ఆ ఇంద్రుడు ఆశ్చర్యపోతాడు, ఏంటి అగ్నిదేవుడికి కనిపించింది, వాయుదేవుడికి కనిపించింది, మా కనిపించడమే కాదు మాట్లాడింది, మరి నేనొస్తే ఎందుకు ఇలా మాయమైపోయింది, ఎందుకు మాయమైపోయింది అని ఆలోచిస్తాడు. అదేంటో నేను తెలుసుకోవాలి, ఆ రూపం ఏంటో నేను తెలుసుకోవాలని అక్కడే నిలబడతాడు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా ఒక్కసారిగా అక్కడ ఒక రూపం ప్రత్యక్షమవుతుంది. మళ్ళీ ఆ రూపం ఏంటి? ఉమాదేవి అమ్మవారు.
ఆ అమ్మవారు ప్రత్యక్షమవుతారు. అప్పుడు ఈ ఇంద్రుడు అమ్మవారిని ప్రశ్నిస్తాడు, అమ్మ నమస్కారం, ఆ రూపం ఏదైతే ఉందో అది ఎవరు అని అమ్మవారిని అడుగుతాడు ఆ ఇంద్రుడు. అప్పుడు అమ్మవారు ఆ ఉమాదేవి ఏం చెప్తుంది? అదేరా బ్రహ్మం అంటుంది. అర్థమైందా? అదే బ్రహ్మమని ఆ అమ్మ చెప్తుంది. అప్పుడు ఆ ఇంద్రదేవుడికి ఓ అది బ్రహ్మమా అని అర్థమవుతుంది. ఇది కేవలం ఒక కథ మాత్రమే. ఇదంతా కూడా ఒక స్టోరీ. ఇందులో ఉండేటటువంటి అద్వైత జ్ఞానం ఏదైతే ఉందో, ఈ కథలో ఉండేటటువంటి మూల అర్థం ఏదైతే ఉందో అది మనము తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ కథ మనకి ఎప్పుడైతే అర్థమైందో మనకు బ్రహ్మ విద్య తెలిసిపోయినట్టే. కాబట్టి ఈ కథకు ఉండేటటువంటి అర్థము, మూల అర్థము, అద్వైత జ్ఞానం ఏదైతే ఉందో అది మనము తర్వాత వీడియోలో తెలుసుకుందాం.